Hi friends, welcome to Vedhasirivlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇది మా కిచెన్లో సింక్ దగ్గర విండో అండి. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, చేతికి ఏది వస్తే అది అక్కడ పెట్టడం చాలా అలవాటు అయిపోయింది. ఎందుకు నాకు ఇప్పుడు కొద్దిగా ఇలా పెట్టకుండా ఉండాలి అని అనిపించింది. ప్రతిదీ పెట్టిన కొద్దీ చూస్తే మంచిగా కనిపించదు కదా, అందుకని కొంచెం నాకు నచ్చినట్టుగా మారుద్దాం అనుకుంటున్నా. చూద్దాం ఎలా వస్తుందో. ఇక్కడ సీజర్ ఇంకా ఇంకా అన్నీ ఇక్కడనే పెట్టడం అలవాటు అయిపోయిందండి చాలా. ఇలా పెడితే బాగోదు చూసేవారికి కూడా. సో దీన్ని కొత్తగా డిజైన్ చేద్దాం అనుకుంటున్నా. దీన్ని ఫస్ట్ వాటర్తో క్లీన్ చేసుకుంటున్నా. ఇలా ఫస్ట్ డస్ట్ అంతా తూడ్చేసి నీట్గా క్లీన్ చేసుకున్నాను. తర్వాత డస్టర్తోని ఇలా తూడ్చాను. ఏ చిన్న మరక లేకుండా ఇలా డస్టర్తోని మళ్ళీ మళ్ళీ తూడ్చుకున్నాను. 2 టైమ్స్ 3 టైమ్స్ కడిగాను. హాఫ్ అన్ అవర్ పట్టిందండి దాన్ని క్లీన్ చేయడానికి. ఏముందిలే అనుకుంటే అమ్మో ఎంత డస్ట్ వచ్చిందో. దాన్ని అంతా నీట్గా కడుక్కున్న తర్వాత నా దగ్గర కొన్ని బాటిల్స్ ఉండేయండి, అవి వాటర్ బాటిల్స్. వాటితోని ఇక్కడ డిజైన్ చేయాలి అనుకుంటున్నాను. అది ఎలానో మీకు చూపిస్తాను. నాకు తెలిసినంత వరకు నేను చేశానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మజా బాటిల్ అండి. దీన్ని వాడేసింది ఉంటుంది కదా, దీన్ని తీసుకున్నాను. ఒక డిజైన్ షేప్లో ఇలా కట్ చేసుకున్నానండి. ఇక్కడ ఉంది కదా, ఇట్లా తీసి వెనక్కి పెట్టుకోవచ్చు. ఇలా ఇలా వెనుక నుంచి లోపలికి పెట్టుకొని క్యాప్ పెట్టుకోవచ్చు అండి. దీనికి తర్వాత కలర్స్ కూడా వేసాను. ఒక 4 బాటిల్స్ తీసుకున్నానండి. ఇలా కలర్స్ వేసుకున్నాను. అయితే నా దగ్గర బ్రష్ లేకుండే అండి, చేత్తోనే వేసాను. బ్రష్ చిన్న బ్రష్ కావాలి దీనికి, నాకు టైంకి దొరకలేదు. కాకపోతే తొందరగా ఇలా వేసానండి. ఇందులో మనీ ప్లాంట్ పెట్టాను, మా ఇంటి బయట ఉంది కదా, అదే పెట్టానండి. ఎలా ఉంది, బాగుందా? ఇంకా రంగులు కూడా వేసాను. నాకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఎప్పుడైనా సరే కొత్త ముగ్గే వేస్తాను మా వాకిట్లో. ఎప్పుడు కూడా వేసింది అయితే అస్సలు వేయను. ఎప్పుడైనా కొత్త డిజైనే వేయాలనుకుంటున్నా, వేస్తాను అన్నమాట. అయితే ఇక్కడ చూసారు కదా, ఎలా ఉంది ఫ్రెండ్స్ చెప్పండి. అంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? ఇది నాకు నచ్చినట్టు నేను చేసుకున్నానండి.
మీకు నచ్చిందా? నచ్చితే చూసారు కదా, ఓపికగా చేసుకుంటే ఎంత మంచిగా మన పనులు అవుతాయో. చాలా ఓపిక కొద్దీ చేసుకున్నానండి ఇది. పెద్ద ఏం లేదులే అంతేమనుకోవద్దు మీరు, కానీ చేయడానికి కూడా నేను చాలా కష్టపడ్డానండి. చాలా బాగా వచ్చింది నాకైతే ఫైనల్ అవుట్పుట్ చాలా బాగా నచ్చింది. ఇక్కడ ముగ్గులు కూడా ఈ టైప్ ఆఫ్ ముగ్గులు నాకు చాలా ఇష్టం, ఎందుకంటే సాంప్రదాయంగా కనిపిస్తాయి అందుకని. ఇదేనండి ఫైనల్ అవుట్పుట్. నాకైతే చాలా చాలా నచ్చింది. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి.
ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నాకైతే చాలా నచ్చింది.